ఇప్పుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ద్వారా అపార్థం చేసుకుని వ్యతిరేకంగా ఉన్న వారిని నువ్వు ఎన్నిసార్లు క్షమించాలి? మత్తయి సువార్తలో ప్రభు వారిని వారి శిష్యుల్లో అయినటువంటి ఒక శిష్యుడు పేతురు గారు అడిగినటువంటి మాట, నా సహోదరుడు నన్ను అపార్థం చేసుకుని వ్యతిరేక స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు నేను ఎన్నిసార్లు క్షమించాలి, ఏడు సార్లు అని ప్రభువారికి ప్రత్యుత్తరం ఇస్తాడు. ప్రభు చెప్పిన మాట మనం చూసినట్లయితే, క్షమాపణ చెప్పటానికి సంఖ్య అనేది సరిహద్దు కాదు, లేదా ఆ వ్యక్తి వ్యతిరేకంగా అపార్థం చేసుకున్నాడని తనలో ఉండేటువంటి క్షమాపణ కాకుండా తప్పులను వెతకటం అనేది తప్పు అని ఈ వాక్యం ద్వారా దేవుడు పేతురికి తెలియపరుస్తున్నాడు. ఏడు మార్ల అని అనేటప్పుడు కాదు, డెబ్బది ఏళ్ల మారులు అంటే డెబ్బై నీ ఏడు సార్లు గణాంకమును చేసిన ఎడల నాలుగు వందల తొంభై సార్లు అని మనము లెక్కించగలము. కానీ ఈ లెక్క అనేది ప్రభువారు సంఖ్య సరిహద్దు కాదు క్షమాపణకు అని తెలియపరుస్తున్నారు.